ఆడవాళ్ళ విషయానికి వస్తే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఆడదాన్ని ఇబ్బంది పెట్టిన వాడు ఆడదాన్ని హింసకు గురి చేసిన వాడు దాని ఉసురు ఖచ్చితంగా తగులుతుంది అని చెప్పి అది నిజమేనామా సర్వసాధారణంగా ఇప్పుడు ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళు క్షోభకు గురవుతారు మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళు క్షోభకు గురవుతారనమాట దాన్ని స్త్రీ శాపం కన్యాశాపం అంటారు అంటే ఇదేంటంటే ఇది కూడా కర్మే అన్నమాట అంటే స్త్రీ రుణం అంటారు చాలా మంది ఆడవాళ్ళని మోసం చేసి మగవాళ్ళు డబ్బులు లాగేస్తూ ఉంటారు ఇట్లా ఆడవాళ్ళ క్షోభకు గురైనప్పుడు ఆ పాప కర్మ అనేది అలాగే ఉండిపోతుంది ఆ జంటకి చాలా వరకు అతని యొక్క కూతుళ్లు అనుభవిస్తారు అన్నమాట అంటే ఇతను ఎవరికైతే లేడీస్ కి హింసించి టార్చర్ చేస్తాడో అతని యొక్క సంతానం అనుభవిస్తుంది ఆ ఇబ్బందులు ఆ బాధ లేకపోతే ఇతని కెరీర్ లో గ్రో అవ్వకపోవటం కొంతమంది జెంట్స్ చాలా పూజలు చేయించుకుంటూ ఉంటాడు ఎవరో ఒక అమ్మాయిని హింసించి టార్చర్ చేసి వచ్చి యజ్ఞయాగాలు జరిపించుకోవటం వల్ల ఏమది పోదు అందుకే అంటారు ఇటువంటి కర్మలు పాపాలు తొలగించుకోవటానికి కన్యా పూజ అంటారు పూజ సువాసినీల పూజ అంటారు తంత్రంలో సువాసిని పూజ అనేది అత్యంత ప్రత్యేకమైంది ఆడవాళ్ళను కూర్చోబెట్టి దేవతా స్వరూపాలుగా భావించి పాద పూజ చేస్తారు ఎంత పెద్ద గురువైనా సరే ఒక స్త్రీని కూర్చోబెట్టి పాద పూజ చేయాల్సిందే అప్పుడే అమ్మవారు అనేది సాటిస్ఫై అవుతుంది అనమాట రామకృష్ణ పరమహంస కాళీ అనుగ్రహం పొందిన ఆయన ఆయన భార్యని కూర్చోబెట్టి ఆయన పూజ చేసేవాడు పాద పూజ చేసి ఆమెలో కాళీని దర్శనం చేసుకోగలిగాడు అనమాట కాబట్టి లేడీస్ ఉసురు అనేది అంత మంచిది కాదు ఒక అని చాలా మంది అబ్బాయిలు ఏంటంటే ఒకరిని మోసం చేసి ఇంకొకరిని ఇంకొకరిని మోసం చేసి ఆ కర్మ అనేది అలా ఉండిపోతుంది వాళ్ళు ఫేస్ చేయాల్సింది యూనివర్స్ లో లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది కదా యాక్షన్ కి రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అదంతా మనం ఈ జన్మలోనే అనుభవించాము దీన్ని స్త్రీ స్త్రీ శాపం స్త్రీ రుణం అంటారు అనమాట వీటి వల్ల ఏంటంటే జెంట్స్ ఫైనాన్షియల్ గా డెవలప్ అవ్వలేరు ఎన్ని యజ్ఞాలు చేయించుకుంటున్నా యాగాలు నిర్వహించుకుంటున్నా ఎవరైనా పూజలు మంత్రాలు చేసే అబ్బాయిలు ఉంటారు వాళ్ళకి తొందరగా సిద్ధించదు అంటే వేరే ఒక స్త్రీని మానసిక క్షోభ పెట్టి వీళ్ళు చేసే పూజల వల్ల ఎటువంటి ఫలితం ఉండదు కాబట్టి వీటికనేసే ప్రత్యామ్నాయంగా కుమారి పూజ సువాసిని పూజ అంటారు కేవలం ఈ పూజలు ఈ సంస్కృతి అనేది మన హిందూ సంప్రదాయంలోనే చాలా గొప్పదైన సంస్కృతి అన్నమాట మన సంస్కృతి సాంప్రదాయం హిందూ ధర్మం ఏం చెప్పింది ప్రతి ఆడది అమ్మవారి స్వరూపమే ఆమెని క్షోభకు గురి చెయ్యరాదు అని ఆడవాళ్ళు కూడా మగవాళ్ళని క్షోభలకు గురి చేసుకో చేసే వాళ్ళు ఉంటారు వాళ్ళకు కూడా ఫలితం ఉంటుంది ఇప్పుడు ఎంతసేపు క్షోభకు గురి చేశారు అనుకోండి వాళ్ళ సంతానం ఉంటుంది ఆ స్త్రీ యొక్క సంతానం పురుషుడు అనుకోండి అబ్బాయి అతను గురువు అవ్వకపోవటం అతని పరిస్థితి బాగాలేకపోవటం ఇబ్బందులు పడటం ఆ స్త్రీలు ప్రతి ప్రతి ఒక్కరికి నీతి నియమాలు అనేది కామన్గానే ఉంటాయి కాబట్టి ఇటువంటివి ఇబ్బందులకు గురవాల్సి ఉంటుంది ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఇబ్బంది పెట్టి హింసించి వాళ్ళని వాళ్ళ ప్రలోభాలకు గురి చేసుకుని చేసే సాధనల వల్ల పూజల వల్ల ఎటువంటి ఫలితాలు ఉండవన్నమాట కాబట్టి ఎప్పుడు తన పక్కన వాళ్ళని నొప్పించకుండా ధర్మం న్యాయం అనేవి ఉంటాయి అవి ఎరిగి ఉండాల్సి ఉంటుంది ఎక్కువ పూజలు మీరు అన్నట్టుగా ఎక్కువ పూజలు చేసే వాళ్ళే ఎక్కువగా ఇబ్బందులు కూడా పెడుతూ ఉంటారమ్మా నిజంగా మూర్ఖంగా బిహేవ్ చేస్తుంటారు ఎందుకనమ్మా అలా మూర్ఖంగా ఎందుకు చేస్తూ ఉంటారు అంటే ఆపడానికి ఇప్పుడు మీరు పూజ చేసే పద్ధతిగా ఉన్నారనుకోండి ఎవరికి నచ్చుతుంది మీరంటే ఇష్టమైన వాళ్ళకి నచ్చుతుంది మీరంటే ఇష్టం లేని వాళ్ళు క్రిటిసైజ్ చేస్తూనే ఉంటారు అది అతనిలో తప్ప కానీ మీలో కాదు కదా ఆ విధంగా మనం ఉన్న విధానంలో మనం ఉండాలి అది ఎందుకంటే నేను బాగుంటాను నేను అన్ని చేస్తాను లోకాన్ని ఉద్ధరిస్తాను అంటే నచ్చని వాళ్ళు ఒప్పుకోరు కదా అది రాక్షసులు అనేది ప్రతి యుగంలో ఉంటారు ఇప్పుడు మనం పక్కనే ఉంటారు కలియుగంలో అయితే మన పక్కనే ఉంటారు చూసుకొని దానికి తగ్గట్టుగా దానికి తగినట్టుగా ముందుకు వెళ్తూ ఉండాలి మా అయితే ఆడవారికి సంబంధించి నాది ఇంకొక చిన్న డౌట్ అమ్మా ఇప్పుడు పెళ్లి చూపులు చూసేటప్పుడు గానీ ఎక్కువగా కొన్ని కొన్ని సందర్భాల్లో మన ఇంట్లోకి వచ్చే అమ్మాయి లక్ష్మీదేవి ఇట్లా అని అమ్మవారితో పోలుస్తుంటారు కొన్ని కొన్నిసార్లు అమ్మాయి అడుగు పెట్టిన తర్వాత మాకు కలిసి వచ్చింది అని తర్వాత ఈ అమ్మాయి అడుగు పెట్టింది మాకంతా దరిద్రం చుట్టుకుంది ముందు చాలా బాగుండేటోళ్ళమని ఇట్లా ఇప్పుడు కోడలిగా వచ్చిన గురించి ఓకే అమ్మా ఇంట్లో కూడా ఇద్దరు పిల్లలు ఉంటే ఈ పాప పుట్టిన తర్వాత మాకు పాప కలిసి వచ్చింది ఈ పాప పుట్టిన తర్వాత మాకు ఎదుగుదల లేదు ఇట్లాంటివన్నీ సాధారణంగా ఆడవాళ్ళ విషయంలో వింటూ ఉంటామమ్మా ఏంటమ్మా నిజంగా ఇదంతా మన సనాతన ధర్మం నుంచి ఇలాంటి ఒక ఆచారము సాంప్రదాయం ఇలాంటి మాటలు ఉన్నాయమ్మా ఇవన్నీ మధ్యలో వచ్చినాయి అంటారా ఇది వచ్చి ఒక మనిషిని క్రిటిసైజ్ చేయడం కోసం ఏర్పాటు చేసుకున్న విషయాలు వీటిలో ఉన్నది దీంట్లో ఎంత అంటే ఇప్పుడు ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు ఒక పిల్లకి అదృష్టం బాగుండొచ్చు అదృష్టం అంటే ఒక యోగి వెళ్ళి ఇంకో జన్మ తీసుకున్నాడు అనుకుందాం అన్ని కలిసి వస్తుంది ఏ లక్ష్మీదేవి ఉపాసన చేసిన వాళ్ళు ఏ దుర్గాదేవి ఉపాసన చేసిన వాళ్ళు ఆ ఇంట్లో పొడితే ఆ ఇంటికి కలిసి రావడం అనేది కామన్ అది నిజమైన విషయం కానీ ఒకరు పుట్టడం వల్ల చెడు జరిగింది అని అనుకున్నప్పుడు లేదు ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం అనుకున్నప్పుడు దానికి తగిన రెమెడీస్ ఉంటాయి దాన్ని చేసుకోవడం ఉత్తమం కానీ క్రిటిసైజ్ చేయటం వల్ల ఎటువంటి యూజ్ లేదు కదా ఒకవేళ నిజంగా అమ్మాయి జాతకం అనుకుందాం అమ్మాయి కర్మ ఫలాలు బాగాలేదు అనుకుందాం అది అమ్మాయిని తిట్టాల్సిన అవసరం లేదు ఎందుకంటే అమ్మాయి తెచ్చుకుంది కాదు తెచ్చుకుందే అనుకుందాము సమస్య ఉన్నప్పుడు సొల్యూషన్ వెతుక్కోవాలి కానీ క్రిటిసైజ్ చేయకూడదు ఎందుకంటే తెలిసి చేసింది ఏది కాదు కదా నిజంగా కర్మలు ఉంటే జాతక దోషాలు ఉంటే రెమెడీస్ చేసుకుని మంత్రదీక్షలు ఇప్పిస్తే కలిసి వస్తుంది అంతే ఓకే అయితే మొత్తానికి ఉంది ఇది అయితే అటువంటివి ఉంటాయా అంటే దాంట్లో కొంత సత్యం అనేది ఉంది కానీ ఆ పేరుతో క్రిటిసైజ్ చేయటం అనేది మంచిది కాదు అది ఒకవేళ నిజంగా బాగాలేకపోతే రెమిడీస్ చేసుకోండి లేదంటే అమ్మాయికి మంత్ర దీక్ష ఇప్పించుకోండి కర్మలు తీరిపోతాయి కదా పూజా విధానం నేర్పించండి హనుమాన్ చాలీసా దేవి కడ్గమాల పారాయణం చేసుకోవచ్చు చిన్నపిల్లలకి జపం ఇవ్వచ్చు జపాలు నామజపాలు ఇవ్వచ్చు స్కూల్కి వెళ్ళే పిల్లలకి చక్కగా చేసుకుంటారు విద్యలో బాగా రా రాణిస్తారు అష్టాక్షరి ద్వాదశాక్షరి చిన్నపిల్లలు చేసుకుంటే స్కూల్ కి వెళ్ళి పిల్లలు బాగా చదువుకోవాలనుకుంటే అక్షరాక్షరి చేస్తే పిల్లలకు బాగా చదువు వస్తుంది శ్రీమన్నారాయణుడి మొత్తానికి అంటే వాళ్ళ జాతక పరంగా ఏమైనా పుట్టుక ఇబ్బందులు ఉంటే రికవరీ అవుతాయి కొంతమంది అమ్మాయిలు అత్తగారింటికి వెళ్తే అదృష్టం కలిసి వస్తుంది అనేది నిజమే ఎందుకంటే ఇప్పుడు ఒక కన్య ఉంటుంది అమ్మాయి ఒక ఉపాసకురాలు అనుకుందాం మంచి పుణ్యాన్ని వెంట తెచ్చుకుందా అనుకున్నాం అటువంటి అమ్మాయి ఇంట్లో అడుగు పెట్టగానే కలిసి వస్తుంది కొంతమంది ఇంట్లో పెట్టగానే కలిసి రాలేదు అనుకుందాం రెమిడీస్ చేసుకొని చక్కగా పూజలు చేసుకోండి అంతేగాని క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదు కదా ఇప్పుడు మన బాడీ పార్ట్స్ లో ఏదైనా డ్యామేజ్ వస్తే రికవరీ చేసుకుంటామా పార్ట్ ని తీసేస్తామా తిట్టుకుంటూ కూర్చుంటామా లేదు మార్చుకోవడానికి చూస్తామా రికవరీ చేసుకుంటాం ఫ్యామిలీ మెంబర్స్ కూడా అంతే దేవుడు ఇచ్చిన వాళ్ళు మన కన్న బిడ్డలు మనం అనుకున్నట్టు కాదు దేవుడు ఇచ్చిన వాళ్ళు కాబట్టి రికవరీ కోసమే ఆలోచించాలి సొల్యూషన్ కోసం అయితే అమ్మా రుద్రాక్షల విషయానికి వస్తే చాలా మంది ఈ రుద్రాక్ష ధరిస్తే మంచి జరుగుతుంది ఇలాంటివి చాలా వింటున్నాం అమ్మా మనకు అసలు నిజంగా ఎటువంటి రుద్రాక్ష ధరించాలి నిజంగా రుద్రాక్షలు ధరించడం వల్ల మంచి జరుగుతుందా అసలు ఆడవాళ్ళు రుద్రాక్షలు ధరించవచ్చా ఒక రుద్రాక్ష అనే టాపిక్ తీసుకుంటే చాలా సందేహాలమ్మా అమ్మా రుద్రాక్ష అంటే ఏంటంటే పరమేశ్వరుని అశ్రువుల నుంచి వచ్చినవి అత్యంత పవిత్రమైనవి అని చెప్పి శాస్త్రవచనం మన పెద్దవాళ్ళు మనకి చెప్పిన విషయం అత్యంత పవిత్రమైనది రుద్రాక్షలో శివుడు ఉంటాడు అనేది రుద్రాక్ష ధరించడం నియమాలు అనేది యూనివర్సుల్లో కొన్ని కొన్ని వస్తువులకి కొన్ని రకాల మూలికలకి పవర్ అనేది ఉంటుంది న్యాచురల్ పవర్ కొన్ని కొన్ని మూలికలు వాడినప్పుడు హ్యూమన్ బాడీ రికవరీ అవుతుంది ఆయుర్వేదం ఒక మంత్రంతో ఒక నక్షత్రంలో కలెక్ట్ చేయటం అనేది తంత్రం ఓకే తాంత్రిక పద్ధతిలో కొన్ని మూలికల్ని కలెక్ట్ చేస్తూ ఉంటారు వాటిలో తేజస్ పోకుండా శక్తి పోకుండా బంధించటం కలెక్ట్ చేయటం మంత్రపూర్వకంగా మంచి సమయంలో తీసుకోవడం ద్వారా వాటికంటూ నేచురల్ గా పవర్ ఉంటుంది ఆ పవర్ మనం అబ్జర్వ్ చేసుకోవటమే రుద్రాక్ష వేసుకోవాలా వేసుకోకూడదా అనేది ఇప్పుడు రుద్రాక్షలు వేసుకున్న వాళ్ళందరూ కరెక్ట్ గా ఉన్నారని లేదు రుద్రాక్షని వేసుకోని వాళ్ళందరూ కరెక్ట్ గా ఉన్నారని లేదు వేసుకున్న వాళ్ళంతా కరెక్ట్ గా నియమాలు పాటిస్తున్నారా అంటే అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం ఎవరెంత కరెక్ట్ గా ఉన్నారు అనేది దేవుడికి తెలుసు నియమాలు అంటారా దేనికి తగినవి దానికి ఉంటాయి ఆచరణ విధానం ఒక రోజు ఆచరించి రెండో రోజు ఆచరించకపోయినా వాటి వల్ల పెద్ద యూజ్ ఉండదు నిజాయితీ ఎక్స్టర్నల్ లో కాదు మనలో మనం వెతుక్కోవాలి అది అంటే ఏ రుద్రాక్ష వేసుకోవడమో ఇవన్నీ కాదు మనలో మనం ధర్మం అనేది మనలో ఉండాలి ఎక్స్టర్నల్ వస్తువుల్లో పవర్స్ అనేవి ఉంటాయి పద్ధతిలో వాడటం వల్ల దానికి తగిన శక్తి మనిషి అనుభవిస్తూ ఉంటాడు